ఓం నమో వెంకటేశాయ. సహృదయులైన భక్తజనులారా, అన్నమాచార్య కీర్తన ఏటి జలపాతంలా మనసును చల్లగా తాకుతుంది. ఈ సంక్రాంతికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తిరుమల వెంకటేశ్వరుని ఆస్థాన గాయని కొండవీటి జ్యోతిర్మయి గారు మన ఒంగోల్లో ఆ అన్నమయ్య కీర్తనలను పాడుతూ తన గాత్రంతో మంత్రముగ్ధులను చేస్తుంది. మన శాసనసభ సభ్యులు దామచర్ల జనార్దన్ గారు తిరుపతి లడ్డూలను మనకు అందించి దేవదేవుడు వెంకటేశ్వరుని చిరుచిత్రాన్ని మన ఇంటికి అందించాలనే ఆశయంతో ఉన్నారు. మీరందరూ జనవరి పదమూడున భోగి పండుగ నాడు సాయంత్రం ఆరు గంటలకు మినీ స్టేడియంకు విచ్చేయండి. అందరూ ఆనందిద్దాం. అన్నమయ్యకు వందనం. ఆ కీర్తనలతో తరిద్దాం అందరం. జనవరి పదమూడవ తారీఖు సాయంత్రం భోగి పండుగ నాడు ఒంగోలులోని మినీ స్టేడియం వద్ద ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి కీర్తనలతో, గోవిందనామాలతో ఈ సంక్రాంతిని మరింత ఆధ్యాత్మికతతో జరుపుకుందాం. అందరూ ఆహ్వానితులే.
ప్రకాశం జిల్లాలో మినీ గోకులాల పండుగ ఘనంగా ప్రారంభోత్సవాలు. ఒంగోలు నియోజకవర్గం ఒంగోలు మండలం కరవది గ్రామంలో మినీ గోకులాల పశువుల షెడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కా ఈ కార్యక్రమానికి P D Joseph Kumar ribbon cut చేసి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకుడు పోలవరపు వెంకటరామయ్య మినీ గోకులం షెడ్డు శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో A P D P Venkataswamy, M P D O U Seshubabu, U R Balachennaiah, A P O P Venkatrao, E C C H Bhargavi, T A Nagaraju, Karavadi రైతులు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జన్మభూమి పిలుస్తోంది, నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి, కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి. కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి, కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తరలుదాము రండి మనం జన్మభూమికి.
తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. ఎన్నడు నీ సొంత పనులు నిర్లక్ష్యం చేయవు, ఎందుకు మరి ఒక్కసారి పల్లె సేవ చేయవు? ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు, అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు,
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. చేతులెత్తి దీనంగా నిలుచున్నది ఎవరామే, చిన్ననాడు మనల ఒడిలో ఆడించిన గ్రామమే. పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది, పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది. అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది,
అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. పది మైళ్ళు బడికి నడిచి వెళ్ళిన జ్ఞాపకముందా? వైద్యులెవరు లేని పల్లెటూరి బాధ గురుతుందా? పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె,
పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె.
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే,
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
కడుపులో పాతాళ గంగలు బుకుతున్న వీడు, భగీరథుడి వైరమ్మని పలుకుతుంది చూడు. కండ్లు పడ్డ చెరువు గుండె చెరువై పడి ఉంది, అడ్డుకట్ట వేసి తనను ఆదరించమంది.
అడ్డుకట్ట వేసి తనను ఆదరించమంది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. భూమి పిలుస్తోంది నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి,
కన్న తల్లి కన్న నిన్న కదా నేల తల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి,
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. ఎన్నడు నీ సొంత పనులు నిర్లక్ష్యం చేయవు, ఎందుకు మరి ఒక్కసారి పల్లె సేవ చేయవు? ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు,
ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు.
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు,
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి.
ఈరోజు మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మన జిల్లా వ్యాప్తంగా పదకొండు వందల ముప్పై ఒక్క క్యాటిల్ షెడ్స్ శాంక్షన్ అయితే దానికి గాను దాదాపు పది వందల నలభై స్టార్ట్ అయిన ఈ జిల్లాలో ఇప్పటికీ ఈ రోజుకి దాదాపు నాలుగు వందల ఎనభై రెండు వరకు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ నాలుగు వందల ఎనభై రెండు క్యాటిల్ షెడ్స్ ఏదైతే కంప్లీట్ అయినాయో అవన్నీ కూడా నిన్నటి నుంచి గౌరవ మినిస్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యేస్ అందరూ కూడా మరి పెద్ద ఎత్తున ప్రారంభోత్సవాలు చేస్తున్నారు. ఆ విధంగా ప్రారంభోత్సవం చేసి రైతులకి వీటిని ఈ షెడ్స్ అన్నింటిని కూడా రైతులకి అందజేస్తున్నారు. తద్వారా మరి పశువులకి కనుమ పండుగ సందర్భంగా పశువులన్నీ కూడా ఈ క్యాటిల్ షెడ్లో ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. సో రాబోయే రోజుల్లో ఇప్పుడు ఏదైతే మనం స్టార్ట్ చేసామో పది వందల నలభై షెడ్స్ అవన్నీ కూడా కంప్లీట్ చేసి రైతులకి పశువులు అన్నిటికి కూడా ముఖ్యంగా పశు సంపదను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గౌరవ డిప్యూటీ సీఎం గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఈ పథకాన్ని ప్రారంభించారు.
ఈ మినీ గోకులం షెడ్స్ ఈరోజు ప్రారంభానికి కరవది గ్రామానికి ఇచ్చేసినటువంటి మన డ్వామా పీడీ గారు గారికి, అలాగే ఎండిఓ గారికి, అలాగే యూఆర్డి గారికి, వెటర్నరీ డాక్టర్ గారికి అందరికీ నమస్కారం. ఈ గోకులం షెడ్స్ వలన పాడి పరిశ్రమ అంటే చిన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికి కూడా ఇవి చాలా ఉపయోగపడతాయి. ఈ పథకం అనేది ప్రతి ఒక్కరికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఇలాంటి పథకాల వలన రైతుల్లో మంచి పేరు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈరోజు ఒంగోలు మండలంలోని కరవది గ్రామ పంచాయతీ నందు మినీ గోకులం కింద మనకి మంజూరైనటువంటి ఈ గోకులం షెడ్ను చేసినటువంటి మన గౌరవ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి, గ్రామ పెద్దలు వెంకటరావు గారికి, యూఆర్డి గారికి, ఎన్ఆర్జీ సిబ్బందికి అందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాము.
రైతు నన్నపనేని వెంకట.
మనం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఈరోజు ఈ గోకులాన్ని మంజూరు చేయడం జరిగింది. ఇక్కడ లబ్ధిదారుడు కంట్రిబ్యూషన్ ఇరవై మూడు వేలు, ప్రభుత్వం రెండు లక్షల ఏడు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఇదివరకు పూర్వం మనము ఈ గోకులాల కింద బర్రెలు కల కట్టుకోవాలంటే ఏ చెట్ల కిందనో ఎక్కడో ఉండేవి. ఈ వర్షాకాలం వచ్చినప్పుడు అవి పిడుగులు పడి రకరకాల కారణాల వల్ల అవి ప్రమాదం ఈ కార్యక్రమాన్ని జరగటం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఈ షెడ్డులో వర్షం వచ్చినప్పుడు గాలి వానలకి పశువులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా నీరు కానీ వాటి గడ్డి మేత కానీ తడవకుండా వాటికి ఏర్పాట్లు చేసి అనుకుంది. దీన్ని మరి ఈ ఈ లబ్ధిదారులు కూడా ఇక్కడ మాకు బాగా పూర్తిగా సహకరించారు. వారు మేము పెట్టినటువంటి నిర్ణీత గడువు లోపల కూడా దీన్ని పూర్తి చేయడం జరిగింది. ఈ మండలానికి నలభై ఒక్క మంజూరైనవి, వాటిలో ఇరవై ఒకటి కంప్లీట్ అయినాయి. ఇంకా ఇరవై కూడా రాబోయే పదిహేను రోజుల్లో పూర్తి చేసి వాటిని ప్రారంభించి మరి పశువులకి ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఆ గృహానికి పూర్తి చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను.
Audio Jungle. Audio Jungle.